ఇక ఈ ఇరవై నాలుగవ గడి కోసం మిగిలి ఉన్న సగం గోదాంలోని బియ్యం కూడా పెట్టాల్సి వస్తుంది. ఇక ఇరవై ఐదవ గడి కోసం ఒకే ఒక చివరి గోదాం ఉంది, దాన్ని కూడా ఖాళీ చేయాల్సి ఉంటుంది.
అయ్యో భగవంతుడా!
మహారాజా, ఈ ఇరవై ఐదవ గడి కోసం మన చివరి గోదాం ఏదైతే ఉందో అది కూడా ఖాళీ అయిపోయింది. ఇరవై ఆరవ గడి కోసం మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు గింజలు ఇంకా కావాల్సి ఉంటుంది. ఇక ఇరవై ఏడవ గడి కోసం ఆరు కోట్ల డెబ్బై ఒక్క లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు గింజలు. ఇరవై ఎనిమిదవ గడి కోసం పదమూడు కోట్ల నలభై రెండు లక్షల పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది. ఇక ఇరవై తొమ్మిదవ గడి కోసం ఇరవై ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు గింజలు. ముప్పైవ గడి కోసం యాభై మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల డెబ్బై వేల తొమ్మిది వందల పన్నెండు గింజలు మాత్రమే.
మున్షిగారు, చుట్టుపక్కల ఉన్న అన్ని రాజ్యాల నుంచి బియ్యం తీసుకురమ్మని చెప్పండి. మేము అవన్నీ కొనేస్తాం. డబ్బు పలుకుతుంది.
స్వామి, కొంచెం ప్రశాంతంగా ఆలోచించండి. ఈ రాజ్యాలన్నింటి బియ్యం మాత్రమే కాదు, సంపూర్ణ భారతదేశం యొక్క బియ్యం, నిజానికి భారతదేశంలో రానున్న పది సంవత్సరాలలో జరిగే బియ్యం ఉత్పత్తిని మొత్తం కొనేసినా సరే అప్పుడు కూడా ముప్పై ఎనిమిదవ గడి వరకు చేరుకోవటం కొంచెం కష్టమే అవ్వచ్చు. అప్పుడు కూడా ఇరవై ఆరు గడులు మిగిలే ఉంటాయి. మీ సంపూర్ణ సంపద కూడా అంత బియ్యం కొనటానికి ఏమాత్రం సరిపోదు ప్రభు.
అయ్యో భగవంతుడా!
ముప్పై రెండవ గదికి చేరుకునేసరికే స్వయంగా మీరు కూడా భిక్షగాడైపోతారు. అంతా భగవంతుడి దయ.
ఇందులో ఆ భగవంతుడి దయేముంది మున్షిగారు? మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఎట్టి పరిస్థితుల్లో మేము ఓటమిని అంగీకరించలేం.
ప్రభూ, నేను చెప్పాల్సింది ఇంకా ఉంది, వినండి. ముప్పై రెండవ గడికి చేరుకునేసరికి రెండు వందల పద్నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది గింజలు.
ఇక ముప్పై మూడవ గడిలోకి రెండు వందల కోట్ల కంటే ఎక్కువ. ముప్పై ఎనిమిదవ గడి కోసం లక్ష కోట్లు, నలభై ఒకటవ గడి కోసం పది లక్షల కోట్లు, ఇక నలభై ఎనిమిదవ గడి కోసం కోటి కోట్ల బియ్యం కంటే ఎక్కువ బియ్యమే కావాల్సి ఉంటుంది. ప్రభు, యాభై ఒకటవ గడి కోసం నూరు కోటాను కోట్లు, యాభై ఎనిమిదవ గడి కోసం లక్షల కోట్ల కోట్లు. ఆ తర్వాత గణిత శాస్త్రంలోని అన్ని లెక్కలు సమాప్తమైపోతాయి ప్రభూ. మరి ఇక ఇరవై నాలుగవ గడి వరకు ఎలా చేరుకుంటాం?
ఇది ఇప్పుడు అర్థమైంది.
ప్రభు, చాలా ఆలస్యంగా అర్థం చేసుకున్నారు. నేను మీకు నచ్చ చెప్పడానికి ఎంత ప్రయత్నించాను, స్వామి వినండి అన్నాను, కానీ మీరు నా మాట అస్సలు వినలేదు.
<laughs> అంతా భగవంతుడి దయ మున్సబ్ గారు.
భగవంతుడా, మీ దయంతా ఈ రామకృష్ణ పండితుల మీద ఎందుకు? మా మీద కూడా కొంచెం చూపించొచ్చుగా.
మీరు నన్ను ఇలా ఓడించారా రామకృష్ణ పండితులు గారు? మీరు చాలా తెలివిగా ఈ పథకం వేశారు.
నేను మీకు అవకాశం ఇచ్చాను ధనుంజయ్ గారు, కానీ ఇప్పుడు మీరు ప్రమాణం చేసేశారు కదా, అది కూడా మీ మనవడి మీద. కాబట్టి మిగిలిన ఖాళీ గళ్ళని కూడా నింపి తీరాల్సిందే.
స్వామి, ఈ పని అయితే అసంభవం. ఈ తెలివైన చాతుర్యం గల రామకృష్ణ పండితుడు మిమ్మల్ని తన బుద్ధిబలంతో ఓడించేశాడు.
ధనుంజయ్ మహాశయ, మీరు అంటుంటారు కదా ధనం పలుకుతుందని, కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ పొరపాటును కూడా ఒక బ్రాహ్మణుడి ఆకలిని అవహేళన చేయకండి. అదే ప్రేమతో గౌరవంతో ఇస్తే కేవలం ఒకే ఒక్క బియ్యపు గింజతో తన ఆకలంతా తీరిపోతుంది. లేకపోతే బ్రహ్మాండంలోని మొత్తం భోజనం కూడా తనకి తక్కువే అవుతుంది.
ఇదైతే నిజమే.
స్వామి, వీరి కోరికను నెరవేర్చటం అయితే సాధ్యమే కాదు. కొంచెం అర్థం చేసుకోండి ప్రభు.
మాకు మొత్తం అంతా అర్థమైంది. ఇప్పుడు మేము ఏం చెయ్యాలో అది కూడా తెలిసిపోయింది.
మహారాజా, మహారాజా, మేము వచ్చేసాం మహారాజా. ఇక్కడ చూడండి, మేము ఎవరిని తీసుకొచ్చాము.
మహామంత్రి గారు, మేమేం చూస్తున్నామో మీకు అదే కనిపిస్తుందా?
మహారాజా, అవును అవును మహారాజా.
ఇక్కడ చూడండి, మేము ఎవరిని తీసుకొచ్చామో చూడండి మహారాజా.
మహారాజా చూడండి, మేము మీ సమక్షంలోకి ఎవరిని తీసుకొచ్చామో చెప్పండి. మహారాజు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
క్షమించండి మహారాజా, మేము చాలా ఘోరమైన పాపం చేశాం. శ్రీకృష్ణదేవరాయలు గారు, మేము చాలా పెద్ద తప్పు చేసేశాం. మాకిప్పుడు మిమ్మల్ని క్షమాపణ అడిగే యోగ్యత కూడా లేకుండా చేసుకున్నాం. మీ హృదయం చాలా పెద్దది. దయచేసి మమ్మల్ని క్షమించండి. మేము చాలా పశ్చాత్తాపడుతున్నాం. క్షమించండి మహారాజా.
ధనుంజయ మహాశయ, మీరు కాళీమాత అపరాధి, క్షమించదగిన వారు కాదు.
మేము అమ్మవారి సమక్షంలో కూడా మా తప్పుని స్వీకరిస్తాం. మేము శపథం చేసి చెప్తున్నాం, ఇక జీవితంలో ఎప్పుడూ ఇటువంటి పాపాన్ని చెయ్యం. మేము నిండు మనసుతో క్షమాపణ చెప్తున్నాం. ఒక చిన్న కానుకని మీరు స్వీకరించండి. పది లక్షల బంగారు నాణ్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు మా సంపదలోని మూడో వంతు భాగం మీరు గనక స్వీకరిస్తే ఈ పాపభారం మా హృదయం నుంచి కాస్త అయినా తగ్గుతుంది.
మహారాజా, మేము ఎన్నో విధాలుగా ప్రయత్నించిన తర్వాత వీరి హృదయంలో మార్పు వచ్చింది. వీరు మంచితనం మార్గాన్ని ఎంచుకున్నారు. కాబట్టి ఒక మనిషి గౌరవాన్ని కాపాడటానికి వీరిస్తున్న ఈ కానుకని స్వీకరించడం మంచిది.
ఏమిటి, మీరు యుద్ధం చేయాలనే ఆలోచన మానుకున్నారా? ధనుంజయ మహాశయ, మీరు మీ సైన్యాన్ని, సైన్య బలగాన్ని చూసుకుని ఎంతో గర్వపడ్డారు కదా. ఇంతమంది రాజులు, ఇంతమంది సుల్తానులు ఉన్నారు కదా, ఏమైంది?
మహారాజా, ఇవన్నీ కేవలం ఆడంబరం అంతే. మీకు సంబంధించిన వీళ్ల సాహసం ముందు మా శక్తి చాలా చిన్నది. మీరు ఇంతమంది సైన్య బలంతో ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మమ్మల్ని ఓడించడానికి మీ విజయనగర సామ్రాజ్య గౌరవం, మహా తెలివైన వ్యక్తి, ఎవరి శిరస్సు మీద కాళీమాత అనుగ్రహం ఉందో ఆ రామకృష్ణ పండితులు ఒక్కరు సరిపోతారు.
మేం చేసిందంతా నువ్వు మర్చిపోయావా?
నాది ఒకే ఒక విన్నపం మహారాజా, ధనుంజయ్ గారిని క్షమించేయండి. పైగా అమ్మవారి ఆభరణాలు తీసుకుని మన రాజ్యానికి వెళ్ళిపోదాం.
రామకృష్ణ పండితులు గారు, మేము అస్సలు నమ్మలేకపోతున్నాము. మీరు మాకు విన్నవించుకుంటున్నారా మేము వీరిని క్షమించాలని?
మహారాజా, పశ్చాత్తాపంతో ఎవరి కళ్ళైతే తెరుచుకుంటాయో వారి హృదయంలో కరుణా క్షమాపణ తప్ప ఇంకేమీ ఉండనే ఉండవు. ధనుంజయ్ గారు తమ తప్పుని స్వీకరిస్తున్నారు. పైగా నిండు మనసుతో ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు.
ధనుంజయ మహాశయ, ఇలా మొదటిసారి చేశారు. ఇదే చివరిసారి అవుతుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే మరోసారి గనక ఇటువంటి దుష్కార్యాన్ని చేస్తే అప్పుడు ఈ కత్తి ఒరలోకి వెళ్ళదు. మేము వారిని క్షమించాము, మిమ్మల్ని కాదు. మీకు శిక్ష విధించటం ఇంకా మిగిలే ఉంది.
ఓం గం గణపతయే నమః స్వాహ. ఓం గురువాయ నమః స్వాహ.
అమ్మా, మీ ఆభరణాలు తిరిగి దక్కించుకున్నాం. యుద్ధం తప్పింది. విజయనగర గౌరవం మళ్లీ స్థాపించబడింది. నా జీవితం ధన్యమైందమ్మా. ఇదే విధంగా నీ దయ మా మీద ఎప్పుడూ చూపించమ్మా.
మీరిలా ధనుంజయుల దగ్గరికి వెళ్ళినందుకు మిమ్మల్ని శిక్షించడం ఇంకా మిగిలే ఉంది రామకృష్ణ పండితులు గారు. మీకు ఖచ్చితంగా శిక్ష విధించబడుతుంది.
అమ్మవారి ఆభరణాలు మళ్లీ దక్కించుకున్నారు. యుద్ధం కూడా సమాప్తమైపోయింది. ఆ ధనుంజయుడికి కూడా బుద్ధొచ్చింది. కానీ చాలా రోజులు గడిచిపోయాయి. ఒక్క అన్నం మెతుకు కూడా లోపలికి వెళ్ళలేదు.
అవును బంధు, అమ్మవారి గౌరవం తిరిగి దక్కించుకున్నాం. ఈ తృప్తి ముందు వేరే ఏ తృప్తి అయినా చిన్నదే. ఈ సంతోషంలో నేను అసలు ఆకలినే మర్చిపోయాను. <laughs>
అరే, ఎవరొచ్చారో చూడండి.
ఎవరు? మహారాజా?
హా,
రామకృష్ణ పండితులు గారు, మీరేమనుకున్నారు? మేము మీ శిక్ష గురించి మర్చిపోయామనుకున్నారా?
లేదు లేదు మహారాజా.
ముందు మీరు మాకు దగ్గరగా ఇక్కడ కూర్చోండి.
అలాగే అలాగే మహారాజా.
అక్కడ కాదు, ఇక్కడ.
అక్కడ?
వెంటనే.
అలాగే మహారాజా.
అమ్మవారి ఇంత గొప్ప భక్తుణ్ణి ఆకలితో ఉంచే పాపం మాతో ఎందుకు చేయిస్తున్నారు రామకృష్ణ పండితులు గారు? మీరు ఈ భోజనాన్ని ఆరగించాల్సి ఉంటుంది, అది మా చేతులతో. ఇదే మీకు విధించే శిక్ష.
మహారాజా,
నిశ్చింతగా ఉండండి. ఈ భోజనాన్ని మహారాణి తిరుమలమ్మ గారు చేయలేదు.
తీసుకోండి.
ఏం తీసుకోవాలి శారదా?
పాయసం తీసుకుని మీరే తినండి. మహారాజు గారి చేత్తోనే తింటూ ఉంటారా ఏంటి?
ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాం రామకృష్ణ పండితులు గారు.
అడగండి మహారాజా.
అమ్మవారి ఆభరణాలు క్షేమంగా విజయనగర రాజ్యానికి తిరిగి వచ్చేశాయి. అది ఎక్కడా ఏ రక్తపాతం జరగకుండా, ఏ యుద్ధం జరగకుండానే. పైగా ఇది కేవలం అంటే కేవలం మీ తెలివితేటల కారణంగానే సాధ్యమైంది. అయినా సరే ఈరోజు మీరు మహాపూజ సమయంలో ఒంటరిగా ఒక మూలన ఎందుకు నిలబడ్డారు?
నాకొకటే అనిపించింది మహారాజా, మీరు నా మీద కోపంగా ఉన్నారేమో అని.
కోపమా? సమాధానం తప్పు. <laughs> రామకృష్ణ పండితులు గారు తప్పు సమాధానం చెప్పారు. మీరు మమ్మల్ని తప్పుగా అనుకునే పొరపాటు చేశారు. మీకు ఖచ్చితంగా శిక్ష విధించి తీరాలి. ఇందుకు శిక్షగా మీరు మా చదరంగంలోని అరవై నాలుగు గడులలో బియ్యం గింజలు నింపాల్సి ఉంటుంది. సంభవమేనా? <laughs>
అమ్మా జగన్మాత, మా అందరి మీద నీ దయ ఇలానే చూపిస్తూ ఉండు.
నా దయ అయితే ఎప్పుడూ నీ మీద ఉంటుంది రామా.
అమ్మా, అమ్మా.
అక్కడ ఇక్కడ ఏం చూస్తున్నావు రామా? నేను నీ హృదయంలో ఉన్నాను. ఒకసారి నీ మనసులోకి తొంగి చూసుకో. నేను రేపు ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో నిన్ను కలవటానికి వస్తాను రామా. నేను నీకు కొన్ని విషయాలు తెలియచేయాలి. రేపు ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో సిద్ధంగా ఉండు.
అలాగే అమ్మా, నేను తప్పకుండా సిద్ధంగా ఉంటాను. కానీ నువ్వు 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 ఖచ్చితంగా వస్తావు కదా?
నేను ఏం చెప్తే అదే అంతిమ నిర్ణయం అవుతుంది రామా. నా మాటకి చేతలకి కూడా తేడా ఉండదు.
క్షమించమ్మా, నేను నీ చేతల్ని కాదు, నా భాగ్యాన్ని సందేహిస్తున్నాను. నేను ఇంత అదృష్టవంతున్నా, నేనెంత పుణ్యం చేశానో. అమ్మే స్వయంగా నాపై అనుగ్రహం చూపించి నన్ను కలవటానికి రాబోతుంది.
నా ఉద్దేశం కూడా నీ సందేహాన్ని నిజం చేయటమే. శారదకు చెప్పు, ఇంటి వాకిట్లో ఒక చక్కటి ముగ్గుని వెయ్యమను. పూజగదిలో కూర్చొని నా నామజపం చెయ్యమను. నువ్వు ఒంటరిగా ఒక దీపాన్ని వెలిగించి ఆ ముగ్గు మధ్యలో ఆ దీపాన్ని పెట్టాలి.
తప్పకుండా అమ్మా, తప్పకుండా, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
గుర్తుపెట్టుకోరామా, దీపాన్ని వెలిగించి ఒంటరిగానే రా.
అలాగే అమ్మా, శారద ముందు నుంచి పూజగదిలో ఉంటుంది, నేను ఒంటరిగానే వస్తాను.
ఇలా చాటుగా నిలబడి అయ్యో ఏంటి? ఆ, నా కొడుకు నీ రామా ఎవరో వేరే స్త్రీతో మాట్లాడుతున్నాడు. అయ్యో అత్తయ్య, ఆయనకి కేవలం మాట్లాడడం మాత్రమే వచ్చు. ఇలాంటి మాటలు చెప్పి ప్రపంచాన్ని వశపరుచుకుంటూ ఉంటాడు. ఆ మూర్ఖురాలా, తన జీవితంలో ఎవరో వేరే స్త్రీ ఉంది. తను కిటికీ బయట నిలబడి రామాతో మాట్లాడుతుందా? అది కూడా ఏకాంతంగానా? ఏకాంతంగా కలవడం గురించి మాట్లాడుకుంటున్నారా? పైగా రామా కూడా వస్తానని చెప్తున్నాడా? అత్తయ్య,
నా జీవితం సఫలం అయిపోతుంది. నేను ఎంత అదృష్టవంతుణ్ణో.
చూడండి ఎలా ముసిముసి నవ్వులు నవ్వుతూ సంతోషిస్తున్నారు? తీసుకోండి.
ఏమైంది? ఏం తీసుకోవాలి? ఓహో, పాలా?
లేదు, వారికి చెప్తున్నాను, భగవంతుడు నన్ను తీసుకెళ్ళిపోండి. ఇటువంటి జీవితం బ్రతకడం వల్ల ప్రయోజనం ఏముంది? నాకు ఉన్న ఒకే ఒక్క స్వామి ఎవరో వేరే స్త్రీ గురించి ఆలోచించి ఆలోచించి సంతోషిస్తున్నారు.
వేరే ఎవరో స్త్రీ కాదు శారదా, మూడవ స్త్రీ.
మూడవ స్త్రీనా? అయ్యో భగవంతుడా, నన్ను కాదు ఈయన్ని తీసుకెళ్ళిపోండి.
అయ్యో, ఏంటి నువ్వు చేసింది?
ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు.
అవును శారదా, నా జీవితంలో ముగ్గురు స్త్రీలు నాకు ఎంతో ముఖ్యమైన వారు. అవును, మూడవ స్త్రీ నువ్వు, నా పంచప్రాణాలు.
నేను మూడవ స్త్రీనా? మరి మొదటి ఇద్దరు ఎవరో అది కూడా చెప్పండి.
రెండో స్త్రీ అక్కడ తలుపు దగ్గర నిలబడుంది కదా, అమ్మ. ఆవిడే కదా నా మీద లేనిపోనివి చెప్పి నిన్ను రెచ్చగొట్టింది.
ఆవిడ రెండవ వారా? మరి మొదటి స్త్రీ ఎవరు?
మొదటివారు ఎవరంటే నా జీవితంలో వారి స్థానం అందరికంటే ప్రథమం, అందరికంటే ముఖ్య స్థానం. ఏ కష్టం వచ్చినా సమస్య వచ్చినా అందరికంటే ముందు వారి పేరే నా మెదడు, హృదయం, నాలుక మీదకే వస్తుంది. నాకు, నీకు, మనందరికీ తల్లి అమ్మవారు మహాకాళీమాత. నేను వారితోనే మాట్లాడుతున్నాను.
మీరు నిజంగానే జగన్మాతతో మాట్లాడుతున్నారా?
అవును, నువ్వేమనుకున్నావు? నేనెవరో పరాయి స్త్రీతో మాట్లాడుతున్నాననే?
అవును.
నా మీద నీకున్న నమ్మకం ఇదేనా? నీ రామ గురించి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావా?
లేదు లేదు, అలా అని అత్తయ్య అన్నారంతే. మాటలు నావే, కానీ ఆలోచన అత్తయ్యది కదా.
<laughs> సరే విను శారదా, రేపు తెల్లవారుజామున అమ్మవారు నన్ను కలవడానికి రాబోతున్నారు.
మీరు నాతో హాస్యాలు ఆడటం లేదు కదా? అమ్మవారు నిజంగానే వస్తారా?
అదేదో అమ్మవారినే నిర్ధారించనివ్వు. మనం మన వైపు నుంచి అన్ని ఏర్పాట్లు చేద్దాం. పద పద, ఇంకా పడుకుందాం. పొద్దునే బ్రహ్మముహూర్త సమయంలో లేవాలి. పడుకో పడుకో. అమ్మ నాకేదో చెప్పాలనుకుంటున్నారు.